2వ తరగతి తెలుగు తోట పరుగు పందెం. కుందేలు తాబేలు పందెమేసుకున్నాయి, చెరువు నుండి కొండదాకా పరిగెత్తే పందెము. కుందేలు తాబేలు పందెమేసుకున్నాయి, చెరువు నుండి కొండదాకా పరిగెత్తే పందెము. కుందేలు చెంగు చెంగున ముందు ముందుకు పోయింది, దారిలోన చల్లనైన చెట్టు నీడన చేరింది. కుందేలు చెంగు చెంగున ముందు ముందుకు పోయింది, దారిలోన చల్లనైన చెట్టు నీడన చేరింది. కళ్ళు మూసి పడుకుంది, గాఢ నిద్రపోయింది. నిమిషమైన తాబేలు నిలవకుండా నడిచింది. కళ్ళు మూసి పడుకుంది, గాఢ నిద్రపోయింది. నిమిషమైన తాబేలు నిలవకుండా నడిచింది. కాసేపటికి కుందేలు మేలుకొని చూసింది, ఇంకేముంది ఇంకేముంది తాబేలే గెలిచింది. కాసేపటికి కుందేలు మేలుకొని చూసింది, ఇంకేముంది ఇంకేముంది తాబేలే గెలిచింది. అనగనగా ఒక ఊరిలో కుందేలు తాబేలు ఉండేవి. కుందేలు తాబేలు కన్నా వేగంగా పరిగెడతాదని గర్వంతో తాబేలును ఎప్పుడూ హేళన చేస్తూ ఉండేది. ఒకరోజు కుందేలు తాబేలుతో పరుగు పందెం కాసింది. దానికి తాబేలు కూడా సరే అని చెప్పింది. ఒక గట్టు దగ్గర నుండి కొండ వరకు పరిగెత్తాలని పరుగు పందాన్ని మొదలుపెట్టాయి. తాబేలు నెమ్మదిగా పోసాగింది. కానీ కుందేలు వేగంగా ముందుకు పోయింది. కుందేలు కొంత దూరం పోయిన తరువాత వెనక్కి తిరిగి చూడగా తాబేలు కనిపించనంత దూరంలో ఉంది. తాబేలు వచ్చేసరికి కాసేపు చెట్టు కిందన అలసట తీర్చుకుందామని కూర్చుంది. కానీ ఇంతలో నిద్రపోయింది. తాబేలు ఆగకుండా నడుస్తూనే ఉంది. ఇంతలో కుందేలు మెలకువ వచ్చి చూడగా తాబేలు ఈ పరుగు పందెంను గెలిచేసింది.